Hello everyone, welcome back to our channel Good Energy Tarot. March నెలలో మీ రిలేషన్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అన్నది చూద్దాం. అంటే మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా, లేదంటే ఏమైనా ఇష్యూస్ వస్తాయా, మీ పర్సన్ MARCH నెలలో మీకు అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ గురించి ఎలా ఆలోచిస్తారు, ఇవన్నీ తెలుసుకుందాం. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావు. And thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. సో నేను చాలామంది కాల్ చేశారు, నేను రిసీవ్ చేసుకోలేకపోయాను ఫంక్షన్లో ఉండడం వల్ల. సో నేను ఎవరికైనా చాలామంది కాల్ బ్యాక్ చేశాను, ఎవరైనా ఉండిపోయి ఉంటే కనుక ఈరోజు కాల్ చేయండి. సో రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రియూనియన్ సంబంధించి రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించినవి 100% వర్క్ అవుతాయి. సో మీరు అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్. సో tarot reading ఎవరైనా కావాలి నేర్చుకోవాలని అనుకుంటే సో MARCH 5th నుంచి ఫస్ట్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే బిఫోర్ MARCH 5thకి నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? MARCH 4th లోపు రిజిస్ట్రేషన్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. సో మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫీజ్ డీటెయిల్స్ కోసం అలాగే టైమింగ్స్ కోసం నాకు ఈ రోజు కానీ విత్ ఇన్ ఈ రోజు నుంచి 4 డేస్ లోపే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనండి? Thank you so much. So ఈరోజు రీడింగ్ చూద్దాం. సో అసలు ఇప్పటి వరకు ఏం జరిగింది అన్న చూద్దాం. దాని తర్వాత MARCH నెలలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయని చూద్దాం. ఇప్పటి వరకు ఏం జరిగిందన్న చూద్దాం మీ పాస్ట్లో. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అన్నది మనం చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో అయితే ఇప్పటి వరకు జరిగింది ఏంటంటే మీ ఇద్దరి మధ్య కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా మ్యానిపులేటివ్ మీ రిలేషన్లో, ఎందుకంటే 7 ఆఫ్ సోర్స్ వచ్చింది. 7 ఆఫ్ సోర్స్ అంటే స్నీకీ ఎనర్జీ. ఖచ్చితంగా ఈ పర్సన్ మీ దగ్గర నుంచి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని దాయడం కానీ లేదా వేరే పర్సన్తో రిలేషన్లో ఉండడం కానీ అయితే జరిగింది ఖచ్చితంగా. 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఇది ట్రస్ట్ వర్తి అయితే కానే కాదు. బట్ మీరు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి కొంచెం గార్డెడ్ అప్ అయ్యారు, మీ పర్సన్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. బట్ ఒక న్యూ బిగినింగ్ కోసం మీరు కానీ మీ పర్సన్ కానీ ట్రై చేశారు రీసెంట్ పాస్ట్లో. అంటే ఓకే తను మళ్ళీ మారుతాడేమో లేదా మారుతుందేమో, మళ్ళీ న్యూ బిగినింగ్ మా ఇద్దరికి ఉంటుందేమో అనే థాట్ అయితే ఉంది. బట్ రీసెంట్ పాస్ట్లో అయితే మీ పర్సన్ మ్యానిపులేటివ్ అనే విషయం అయితే మీకు తెలియడం జరిగింది. తెలిసిన తగ్గిన తర్వాత నుంచి మీరు కొంచెం జాగ్రత్త పడడం అయితే జరిగింది. బట్ ఎమోషనల్గా మీరు చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో బయటికి రావడం చాలా కష్టంగా ఉంది. బయటికి రావడానికి కూడా ప్రయత్నించారు ఎవరైతే వీడియో చూసారో. బట్ ఇక్కడ లాట్ ఆఫ్ ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారనే విధంగా మీరు ఆలోచించారు. రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరిగింది. ఈ ఇష్యూకి సంబంధించి గొడవ కూడా జరిగి ఉండొచ్చు చాలామందికి. Eight of wands. So present అసలు ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో MARCH నెలలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయో చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ ఎలా ఆలోచిస్తారు, ఏ యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. And me person present energy, Two of Cups, Two of Pentacles. Okay, so ఇప్పుడు ప్రెసెంట్ MARCH నెలలో వచ్చే చేంజెస్ ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అగైన్ మీరు ఈ MARCH నెలలోనే మళ్ళీ మాట్లాడుకుంటారు కూడా. సో MARCH నెలలో సగం రోజులైతే నో కాంటాక్ట్ అండ్ సగం రోజులైతే కమ్యూనికేషన్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ డెత్ కార్డ్ ఉంది. ఖచ్చితంగా మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది మీ రిలేషన్షిప్లో. అంటే ఒక రియలైజేషన్ రావడం, ట్రూ కలర్స్ బయటికి రావడం, అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ ఎండింగ్ కూడా దారితీస్తుంది కొంతమందికి ఖచ్చితంగా. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారన్న విషయాన్ని మీరు డైజెస్ట్ చేసుకోలేరు. సో ఎండ్ చేసేద్దామా అనే ఆలోచన కూడా మీకు వస్తుంది. అట్ the same time ఇంకో ఛాన్స్ ఇద్దామా అని కూడా ఆలోచిస్తారు. ఖచ్చితంగా ఒక మేజర్ మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది MARCH నెలలో. And Eight of Wands just communication అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఫస్ట్ అయితే నో కాంటాక్ట్ పీరియడ్లో ఉంటారు. దాని తర్వాత మెల్లగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది స్టార్ట్ అవుతుంది MARCH నెలలో. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ చాలా చాలా జగ్లింగ్ ఎనర్జీ అయితే ఉంది. ఇద్దరు జగులవుతున్నారు ఇక్కడ, కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ. ఎందుకంటే రైట్ నో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ టవర్, ఖచ్చితంగా ఇద్దరి మధ్య ఫౌండేషన్ అన్నది అస్సలు స్ట్రాంగ్గా లేదు. ఈ రిలేషన్షిప్ ఫౌండేషన్ అనేది చాలా చాలా వీక్గా అయితే ఉంది. And your person present energy Two of Cups. But మీ పర్సన్కి తెలుసు మీరే తన సోల్మేట్ అని. బట్ తను అది నిలబెట్టుకోలేదు. మీరు ఇచ్చిన ఇంపార్టెన్స్ని మీ పర్సన్ నిలబెట్టుకోలేదు. బట్ ఇప్పుడైతే తనకు ఒక రియలైజేషన్ అనేది స్టార్ట్ అయింది. తనకి మీరంటే ఇష్టం ఉంది. బట్ మీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టడం కానీ లేదా మిమ్మల్ని చీట్ చేయడం కానీ కరెక్ట్ కాదు అని అయితే మీరు భావిస్తున్నారు. అసలు మీ పర్సన్ MARCH నెలలో ఎలా ఆలోచిస్తారు, ఏ యాక్షన్ తీసుకుంటారని చూద్దాం. అంటే మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి మీ పట్ల MARCH నెలలో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, leo, sagittarius అయి ఉండొచ్చు, are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are Scorpio, water sign అయి ఉండొచ్చు.
సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే MARCH నెలలో? సో ఖచ్చితంగా MARCH నెలలో మీ పర్సన్ రీకన్సిలియేషన్ కోసం అయితే ట్రై చేస్తారు, లేదా తను చేసిన తప్పుకు రియలైజ్ అయ్యి ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అని అయితే ఆలోచిస్తారు. ఖచ్చితంగా మీకోసం సెకండ్ ఛాన్స్ కోసం అయితే మీ దగ్గరికి వస్తారు. ఇక్కడ ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ ఉంటారో మీ పర్సన్ ఖచ్చితంగా మీ పిల్లల కోసం తన తప్పుని తెలుసుకొని ఇక్కడ ఫ్యామిలీ అంతా కలిసి ఉండాలి. ఒకవేళ థర్డ్ పార్టీ ఉండుండట్టయితే ఆ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి రావాలని ఫిక్స్ అవుతారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక రియలైజేషన్ అయితే ఉంటుంది. Five of swords. So ఖచ్చితంగా ఇక్కడ ఒక టైప్ ఆఫ్ క్లారిటీ వస్తుంది మీ పర్సన్కి, mental clarity. But knight of pentacles అంటే చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. సో మీ పర్సన్ తీసుకునే స్టెప్స్ చాలా స్లోగా ఉంటాయి. సో ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించదు. ఫస్ట్ బాధపడతారు, బాధపడి బాధపడి ఆలోచించి ఆలోచించి దాన్ని యాక్షన్ తీసుకుంటారనమాట. సో ఇక్కడ ప్రాసెస్ అనేది చాలా స్లోగా జరుగుతుంది. ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. Earth sign. So intentions ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి అని చూస్తారు MARCH నెలలో. సో ఇప్పటివరకు ఒకవేళ మీరు కమ్యూనికేట్ చేసుకోలేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ చేస్తారు, చేయాలని అనుకుంటున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ తను చేసిన దానికే ఖచ్చితంగా రిగ్రెట్ ఫీల్ అవుతారు, సాడ్ ఫీల్ అవుతారు, తన తప్పు అయితే రియలైజేషన్ అవుతారు. ఇక్కడ ఎవరు మిస్టేక్ చేస్తే వాళ్ళదే ఈ ఎనర్జీ. అండ్ మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి మీ పర్సన్ పట్ల చూద్దాం. Eight of swords, okay, nine of cups, queen of wands. మీరైతే స్టక్ అయిపోయి ఉంటారు. At the same time defensive energy కూడా ఉంటుంది. ఓకే, ఇలా ఎందుకు చేశారు, సో నాకు ఇలా చేయడం అన్నది కరెక్ట్ కాదు, నేను తన గురించి చాలా చేశాను, సో నాకు తిను ఇలా ఎలా చేస్తారు అనే ఫీలింగ్లో అయితే మీరు ఉంటారు, డిఫెన్సివ్ ఎనర్జీ. బట్ ఎక్కడో మీలో తనకి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి, సో తిను లేకపోతే మీరు ఉండలేకపోతున్నారు అనే ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఎందుకంటే ఇక్కడ అట్రాక్షన్, ప్యాషన్ అయితే ఉన్నాయి. సో the star card ఏంటంటే ఎస్, మీకు ఇంకా ఎక్కడో ఒక హోప్ అయితే ఉంది. ఓకే, తను సెట్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీరు ఇద్దరు బాగుంటారనే ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంది. బట్ మీరైతే ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తను మిస్టేక్ చేశారని మీకు తెలుసు, అలాగని ఇక్కడ మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. సింపుల్. సో అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు MARCH నెలలో చూద్దాం.
నేను మీకు ముందే చెప్పాను, తనైతే మీరు కావాలని అనుకుంటారు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలనుకుంటారు, మీ మీద స్పై చేస్తారు. మీరిద్దరూ ఒకే ఏరియాలో ఉంటే కనుక మిమ్మల్ని ఫాలో అవ్వడం లేదా మీ గురించి ఎంక్వైరీ చేయడం లాంటివి అయితే చేస్తారు. ఖచ్చితంగా తనకైతే సెకండ్ ఛాన్స్ కావాలి మీ పర్సన్కి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే reconciliation energy and the star అంటే విష్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు, ప్రే చేస్తున్నారు, ఈ రిలేషన్ కావాలి, మీరు తనకి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలని ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ప్రే చేస్తున్నారు. సో టెన్ ఆఫ్ సోర్డ్స్, తను కూడా పెయిన్ఫుల్ ఎనర్జీలోనే ఉన్నారు. ఓకే, నేను ఇలా చేసి ఉండకూడదు, ఇలా చేసి ఉండడం వల్లే ఇంత సఫర్ అవుతున్నాను, నా పర్సన్ కూడా ఇంత సఫర్ అవుతున్నారు అనే రియలైజేషన్ అయితే వచ్చింది. సో MARCH నెలలో అయితే ఒక major upgrade and major transformation అయితే ఉంది మీ రిలేషన్లో. సో మీ సైడ్ నుంచి ఏమైనా మీరు యాక్షన్ తీసుకుంటారా MARCH నెలలో అని చూద్దాం. నో, ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే స్ట్రబన్, మీరు మీ పవర్ని బ్యాక్ తీసుకున్నారు. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయాలి, మీ ఫినాన్సెస్ మీద ఫోకస్ చేయాలి, మీరు ఇండిపెండెంట్గా ఉండాలి ఫైనాన్షియల్లీ అనే థాట్ మీకు ఎక్కువగా ఉంది. And page of swords, but spy చేస్తారు ఖచ్చితంగా, ఏం చేస్తున్నారు ఏంటని స్పై. అండ్ జస్టిస్, బట్ మీరు ఏంటంటే నేనేమి మిస్టేక్ చేయలేదు, ఏదైనా మిస్టేక్ ఉంటే తన సైడ్ నుంచే ఉంది, సో నాకైతే జస్టిస్ జరగాలి. ఒకవేళ తను స్టెబిలిటీ ఇస్తాను, తను తప్పు తను రియలైజ్ చేసుకుని వెనక్కి వస్తే ఓకే యాక్సెప్ట్ చేద్దాం, సెకండ్ ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు. బట్ మీరైతే ఇక్కడ డైరెక్ట్గా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అనేవి చాలా చాలా తక్కువ. అసలు MARCH నెలలో మీ రిలేషన్ ఎలా ఉంటుందన్న చూద్దాం. అవుట్కమ్ MARCH నెలలో over thinking and major changes అయితే వస్తాయి మీ ఇద్దరి మధ్య అవుట్కమ్లో. సో ఒక డిఫెన్సివ్ మోడ్లో ఉంటారు, ఒక్కొక్కరైతే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలని ట్రై చేస్తారు తను తప్పు రియలైజేషన్ చేసుకుని. And ten of wands, but ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతారండి. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని.
యా, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఎనర్జీ ఉంది ఇక్కడ. తను తప్పు తెలుసుకుని మీకు సారీ అయితే చెప్తారు. బట్ మీరు మాత్రం కొంచెం టైం తీసుకుంటారు డెసిషన్ చెప్పడానికి. బట్ ఈ రిలేషన్షిప్లో థింగ్స్ అనేవి మూవ్ అవుతాయి ఖచ్చితంగా, బట్ వెరీ స్లో, చాలా స్లో మూవింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో ఇది అంతా మీ చేతిలోనే ఉంది. మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలనుకుంటే రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది, లేకపోతే లేదు. బట్ తనైతే మీ పర్సన్ అయితే వచ్చి మళ్ళీ సారీ చెప్పి సెకండ్ ఛాన్స్ అయితే అడుగుతారు. బట్ తనకి ఇవ్వాలా లేదన్నది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు అదే చేస్తున్నారు, ఎందుకంటే మీరు చాలాసార్లు ఈ పర్సన్కి ఛాన్స్ ఇచ్చి ఉన్నారు. ఎన్నిసార్లు ఇచ్చినా సరే సేమ్ మిస్టేక్ రిపీట్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఫెడప్ అయిపోయారు తన బిహేవియర్తో. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటనో చూద్దాం. Sun, Temperance and Queen of Cups. Wow, Hierophant. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి కానీ, సింహరాశి కానీ, are taurus earth sign కానీ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మీ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీరు మిమ్మల్ని ఫస్ట్ ఇష్టపడండి. మీ సెల్ఫ్ లవ్ అంటే మీ మీద మీరు కేర్ తీసుకోవడం కానీ, మీ హెల్త్ ఏదైనా అవ్వచ్చు, మీ గురించి మీరు కేర్ తీసుకోండి. అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ పేషెన్స్, కొన్ని ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని మిరాకిల్స్ జరగడానికి అయితే పేషెన్సీ అయితే ఉండాలి. సో మీ ఫీలింగ్స్ మీరు కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోండి, ఎలా బిహేవ్ చేయాలో మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకోండి. అండ్ సన్ కార్డ్ ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీ లైఫ్లో ఒక మేజర్ పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. అంటే like career wise, especially material success, abundance, happiness అన్నీ రాబోతున్నాయి. అండ్ మీలో కొంతమంది అయితే స్పిరిచువల్ జర్నీ ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నారు, లేదంటే వెరీ సూన్ మీరు స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఎవ్రీథింగ్ మీకోసం ఎప్పుడైతే మీరు ఫోకస్ చేస్తారో మీరు అటువంటి ఎనర్జీని అయితే అట్రాక్ట్ చేస్తారు. మీరు ఎప్పుడు విక్టిమ్ మోడ్లో ఉంటారో అలాంటి సిచ్యువేషన్స్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. సో మీరు మీకు బాస్గా ఉండాలనుకుంటారా, విక్టిమ్గా ఉండాలనుకుంటారా, మీ ఇష్టం, యూనివర్స్ అదే చెప్తుంది. సో మీరు ఒక ఫెమినిన్ ఎనర్జీలో ఉంటూ మీ గురించి మీరు ఆలోచించుకుంటూ అట్ the same time లైఫ్లో సిచ్యువేషన్స్ ఎలా బ్యాలెన్స్ చేయాలి ఇవన్నీ ఆలోచించుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ దగ్గరికి వస్తుంది. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.